ప్లాస్టిక్ కవరు వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. చెత్త ఉంటే పెంట, తీసేస్తే పంట. పచ్చదనం ప్రకృతి ధనం. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ కవరు వాడకు, ప్రాణాలను తీయకు. పచ్చదనం ప్రకృతి ధనం. ప్లాస్టిక్ కవరు వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. చెత్త ఉంటే పెంట, తీసేస్తే పంట. పచ్చదనం ప్రకృతి ధనం. ప్లాస్టిక్ వద్దుంటే పెంట, తీసేస్తే పంట. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. పచ్చదనం ప్రకృతి ధనం. పచ్చదనం ప్రకృతి ధనం. ప్లాస్టిక్ కవరు వాడకు, ప్రాణాలను తీయకు.
ఏంద్రా అరవన్ రా, చెప్పండి రా. అవి ఏబిసీలు చదువుతున్నారు.
స్లోగన్ స్లోగన్ బేటా స్లోగన్.
పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం, పచ్చదనం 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 ఆరోగ్యానికి మూలధనం. చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట, చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట, చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట.
సార్
ప్లాస్టిక్ వద్దు కాటన్ ముద్దు, పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం, పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం, పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం, పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం, పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ప్రకృతి ధనం, ప్రకృతి ధనం. చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట, చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట, చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట, చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట. ప్లాస్టిక్ వద్దు కాటన్ ముద్దు, ప్లాస్టిక్ వద్దు కాటన్ ముద్దు.
స్లోగన్
పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ప్రకృతి ధనం. చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట, చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట. ప్లాస్టిక్ వద్దు కాటన్ కాటన్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వాడకు ప్రాణాలను తీయకు, ప్లాస్టిక్ కవర్ వాడకు ప్రాణాలను తీయకు. పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం, పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం, పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం, పచ్చదనం పచ్చదనం. చెత్త ఉంటే పెంట పచ్చదనం ప్రకృతిధనం. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. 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 పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం. పచ్చదనం పచ్చదనం
అరే అన్న.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. పచ్చదనం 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 పచ్చదనం. కాటన్ ముద్దు, కాటన్ ముద్దు, చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట, చెత్త ఉంటే పెంట తీసేస్తే పంట. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. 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 ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, కాటన్ వద్దు, కాటన్ వద్దు. పచ్చదనం, ప్రకృతిధనం, పచ్చదనం, ప్రకృతిధనం.
ఈరోజు ప్రకృతి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఈరోజు ఐదో తారీఖు డివిజన్ నంబర్ థర్టీ సెవెన్లో ఇవాళ నిర్వహించడం జరుగుతున్నది. ప్రభుదాస్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, మరియు కార్పొరేటర్ గారు, మరియు నేను డీసీపీ శ్యామ్ కుమార్ గారు, మరి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛదనం కార్యక్రమానికి మేము ఈరోజు ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఇదో మొదటి రోజు కార్యక్రమం. ఇది మొదటి రోజు స్వచ్ఛదనం సందర్భంగా ఈ మన కాలనీలన్నీ ఆదర్శ్ నగర్ కాలనీ, అమల్వాడి కాలనీ, ఇవన్నీ కాలనీలు కూడా స్వచ్ఛంగా ఉండాలి. అంబేద్కర్ కాలనీ, Sanjeevaiah colony, ఈ కాలనీలన్నీ స్వచ్ఛంగా ఉండాలి.
Sanjeeva colony,
అంటే శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండాలంటే మనము ఏం చేయాలి? శుభ్రంగా ఉండాలంటే మనం చెత్తను ఎక్కడ పడేస్తే అక్కడ పడేయకుండా మనకు మన కార్పొరేషన్ నగరపాలక సంస్థ పంపించినటువంటి మనకు వెహికల్స్లోనే వేయాలి. ఇంటి దగ్గరకే వస్తుంది వెహికల్, ఆ వెహికల్ ఇంటి దగ్గరనే వేయాలి. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద వేయకుండా ఆ వెహికల్లోనే ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు చెత్తను కూడా ఇచ్చేటప్పుడు కూడా మనము అందరికీ ఇచ్చేదే చెప్పేది ఏంటంటే తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఇవ్వాల్సిందిగా మరి ఈరోజు కార్యక్రమంలో ప్రజలకు చెప్ప చెప్తున్నాము. రెండోది ఇంకోటి ఏంటంటే ప్లాస్టిక్ రహిత నగరంగా మనం తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ని ఎవరు వాడద్దు, బట్ట సంచులనే వాడాలి, పేపర్ సంచులనే వాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతున్నది. ప్రజలకు అందరికీ కాలనీ వాసులకు ఆదర్శ్ నగర్, అంబేద్కర్ నగర్, Anjaiah colony వీరందరూ కూడా తెలియజే ప్రజలకు తెలియజేయదు ఏమనగా మీరందరూ కూడా ప్లాస్టిక్ వాడొద్దు, బట్ట సంచులనే వాడాలి.
Sanjeeva colony,
ప్లాస్టిక్ వాడడం వల్ల ఎన్నో అనర్థాలు వస్తున్నాయి మరియు అనారోగ్యాలకు గురవుతున్నాం మనము. కాబట్టి ప్లాస్టిక్ వాడద్దు. మూడో విషయము మూడో విషయము ఇక్కడ మన కాలనీ లోపల కుక్కలు కూడా బాగా ఇబ్బంది పెడుతున్నాయి ప్రజలకు. కాబట్టి కుక్కలకు నివారణ కూడా వాటికి ఇంజెక్షన్స్ ఇవ్వడము, వాటిని తీసుకెళ్ళి దూర ప్రదేశాలకు వదిలేయడము, అటువంటి కార్యక్రమాలు ఈ స్వచ్ఛదనం పచ్చదనంలో కార్యక్రమంలో గవర్నమెంట్ ప్రోగ్రాంలో ఇది ఆపరేషన్ చేసి మరి కుక్కలకు డాగ్స్కి ఆపరేషన్ చేసి మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో ప్రజలు మరియు కార్పొరేటర్ గారు, మరి సంబంధిత ప్రభుదాస్ ఎస్ఐ, మరి ఇంజనీర్ సుదర్శన్ రెడ్డి గారు ఈ చెట్లు నాటడం, ఇంకో ఇంకో కార్యక్రమం కూడా ఉంది, చెట్లు నాటే కార్యక్రమం కూడా ఉంది. పచ్చదనం కార్యక్రమంలో ఈ వనమహోత్సవం సందర్భంగా చెట్లు కూడా నాటుతున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి కార్పొరేటర్ గారికి మరి ఒకసారి, మరి ప్రభుదాస్ ఎస్ఐ గారికి, మరి సుదర్శన్ రెడ్డి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, మరి ప్ర సహకరించినటువంటి ప్రజలు, మరి ఎంతో స్కూల్ పిల్లలు ఎంతో ఇంట్రెస్ట్గా ఇంట్రెస్ట్గా వచ్చి ఇందులో పాల్గొన్నందుకు కాకతీయ స్కూల్ పిల్లలందరూ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
school పిల్లలు కాకతీయ ధన్యవాదాలు.
ఒకసారి అందరూ మన నినాదాలు కూడా ఒకసారి చెప్పవలసిందిగా పిల్లలు.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు.
స్వచ్ఛదనం స్వచ్ఛదనం ప పచ్చదనం కార్యక్రమం సందర్భంగా మా కాకతీయ స్కూల్ పిల్లలందరికీ, యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు మా మున్సిపల్ కార్పొరేషన్ తరఫున. మరి ఈ పచ్చదనం, పరిశుభ్రత, స్వచ్ఛదనం ప పచ్చదనంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ మరియు మీటింగ్సు, అందులో భాగంగానే శ్రమదానం, సెగ్రిగేషన్, వనరబుల్ పాయింట్స్ను క్లీన్ చేయడము, చెట్లు నాటడం వంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజు నుండి ఈ ఐదు రోజుల వరకు ఇలాంటి కార్యక్రమాలు ఐదు రోజులు కూడా చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా వాటర్ ప్యూరిఫికేషన్ గురించి రేపు, అట్లాగే ఎల్లుండి మనకు ఈ కుక్కల గురించి, కుక్కలదంటే ఏబీసీ సెంటర్ ఉంటుంది. మా నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున రోజు ఇరవై నుండి ఇరవై ఐదు కుక్కలకు ఆపరేషన్ చేస్తాము. వాటిని ఎనిమిది రోజులు మా కస్టడీలో పెట్టుకొని ఎనిమిది రోజుల తర్వాత వాటిని మళ్ళీ యథావిధిగా వాటిని వదిలేస్తాము. అవి ఎలాంటి ఎవరి మీదకి ఎవరిని కరవవు, చాలా నిదానంగా ఉంటాయి. కాబట్టి ఆపరేషన్ తర్వాత వాటి వాటిని కూడా మేము దృష్టిలో పెట్టుకొని రోజు ఆ కుక్కలను పట్టే కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ ఐదు రోజులు వనమహోత్సవ కార్యక్రమం కంటిన్యూ ఉంటుంది. పాట్హోల్స్ ఎవ్రీ ఏ రోడ్లో అయినా గుంతలు కానీ ఏమైనా ఉంటే ఆ గుంతలను కూడా ఈ వర్షాకాలం సీజన్లో పూడుస్తాము. డెంగ్యూ మరియు ఇతర వ్యాధుల గురించి కూడా అవగాహన చేస్తాము స్కూల్ పిల్లలకు, అట్లాగే గ్రూప్ సభ్యులకు, గ్రూప్ మీటింగ్ వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ తేవటానికి ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ చేపట్టడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా మా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసినట్టు అందరికీ కూడా ఎన్ఎంసి వాళ్ళకు కూడా, ఆర్పి వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము కాకతీయ స్టూడెంట్తోని పిల్లలందరితోని కూడా ఇక్కడ మేము ముప్పై డివిజన్లో అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ తడి చెత్త, పొడి చెత్త ఏది కానీ ఎట్లా చేయాలి, ఎట్లా ఉంచుకోవాలి, ఎట్లా పరిశుభ్రత అనేది కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మా డివిజన్లో అంతా తిరిగి చేసి అందరికి కూడా చెప్పడం జరిగింది. అలాగే మొక్కలు కూడా నాటడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ఈ ఆర్పి వాళ్ళు కూడా అందరు కూడా చెప్తున్నారు, ఎన్ఎంసి వాళ్ళు కూడా చక్కగా చేస్తున్నారు. పట్ట పచ్చదనం గురించి కూడా ఈరోజు అందరికీ పిల్లలకు కూడా అవగాహన కలిగింది, పెద్దలకు కూడా అవగాహన కలిగింది.
మా డివిజన్ ప్రజలకు కూడా అందరికీ చెప్పడం జరిగింది. వీరందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా వీరందరూ కూడా కృషి చేసినందుకు మా డివిజన్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.